ఏ హాయ్, నేను ఈ వీడియోలో ఈ ఆత్మ గురించి చెప్తా. చూడండి, ఒకసారి నా నిజ జీవితంలో నాకు నా ఆత్మ నా శరీరం నుంచి బయటికి వచ్చేసిందేమో అనేలాగా నాకు అనుభవం అయింది. ఇది నిజంగా కామెడీ కాదండి, కొంచెం సీరియస్. నాకు నిజంగా అలా జరిగింది. మీరు నవ్వొచ్చు, ఆత్మ ఉందో లేదో ఎవరికి తెలుసు అంట. నాకు జరిగిన అనుభవాన్ని మీకు చెప్తా, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అప్పుడు మీకు అనిపిస్తుంది, ఓ నిజంగా ఉండొచ్చేమో ఆత్మ అనేది అని. ఎందుకంటే చూడండి, ఒక మనిషి బ్రతికినప్పుడు ఎంత ఆలోచిస్తాడు, ఎంత మాట్లాడతాడు, ఎంత పని చేస్తాడు, తలలో ఎంత నాలెడ్జ్ ఉంటుంది. ఒకరోజు చనిపోతాడు, మనమందరము చనిపోతాము. చనిపోయాక ఎక్కడికి వెళ్తామో అని ఎవరికీ తెలియదు. ఈ కరోనా టైంలో ఎంతమంది ఎలాంటి వాళ్ళు చనిపోయారు, అందరికీ ఒక డౌట్ వస్తుంది కదా. బతికినప్పుడు మనం ఇంతలా బ్రతుకుతాము, ఒకరోజు చనిపోతాం కదా, ఎక్కడికి వెళ్తాము అనే ఒక క్యూరియాసిటీ అనేది, ఒక డౌట్ అనేది వస్తుంది అందరికీ. నేను ఇప్పుడు నాకు జరిగిన అనుభవం మీకు చెప్తా, మీకందరికీ ఒక ఫీలింగ్ వస్తుంది, ఒక నిజంగా ఆత్మ ఉందేమో అని. నాకే ఆ నమ్మకం ఉంది. ఇది అబద్ధం కాదండి, ఏమో వీడియో చేయాలని చేయట్లేదు, నాకు నిజంగా అలా జరిగింది. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, వినండి ఒకసారి. నేను ఒకరోజు చాలా బాగా నిద్రపోతున్నా. అది పగుల్లో, రేయి కాదు, పగులులో చాలా డీప్ స్లీప్లో ఉన్నా. చాలా నిద్ర, ఎంత నిద్ర అంటే నేను ఈ లోకంలోనే లేదు అనేలాగా నిద్రపోతున్నా. ఎవరైనా డోర్ని అది జోరుగా కొడితే కానీ లేక జోరుగా చాలా జోరుగా అరిస్తే నాకు 0.001% కూడా నాకు వినబడదు. అలాంటి నిద్రలో నేనున్నా ఒకరోజు పగుల్లో. నాకు ఎలా అనిపించిందంటే, నా ఆత్మ నా శరీరం నుంచి బయటకు వచ్చేసిందేమో అనే ఫీలింగ్ లాగా వచ్చింది. అంటే బయటకు వచ్చేసి ఎక్కడో గాల్లో నేను తేలుతూ వెళ్తున్నా. ಮತ್ತೆ నా మీద చాలా బ్రైట్ లైట్ నా మీద పడుతూ ఉంది. ఆ ఫీలింగ్ ఎలా ఉందంటే, ఇక నువ్వు 100 బ్యాటరీస్ లైట్ని ఒకేసారి నా మీద ఫోకస్ చేస్తే నాకు ఎలా ఫీల్ అవుతుంది, అలాంటి ఫీలింగ్ వచ్చింది. నేను గాలిలో అలా తేలుతూ వెళ్తుంటే నా మీద అంత లైటు పడుతూ ఉంది. నేను ఎక్కడికో వెళ్తున్నా, ఏదో నన్ను అట్రాక్ట్ చేస్తూ ఉంది. నన్ను ఈడ్చుకెళ్తూ ఉంది, వీడుస్తూ ఉంది. చాలా అట్రాక్టివ్గా, చాలా స్ట్రాంగ్గా, మ్యాగ్నెట్ లాగా. ఏమిటంటే అక్కడ ఒక లైట్ ఉందండి. లైటు ఎలాంటి కలర్లో ఉందంటే రక్తం ఉంది కదా, రక్తం కలర్ లాగా, రక్తం కలర్ లాగా ఇంకా దానికంటే ఎక్కువ ఎరుపు రంగులో ఉంది. రక్తం కలర్ ఏముంటుంది దానికంటే ఇంకా ఎక్కువ రెడ్ కలర్లో ఆ లైట్ ఉంది. నన్ను స్ట్రాంగ్గా ఈడ్చుకు వెళ్తూ ఉంది, అది నన్ను అట్రాక్ట్ చేస్తుంది. నాకు భయం అయిపోయింది. త్వరగా లేసేసా. చూస్తాను రూమ్లో ఏదీ లేదు. సో ఇప్పుడు నేను చెప్పేది ఏమిటంటే, కొందరికి డౌట్ రావచ్చు, అది కేవలం స్వప్నం, డ్రీమ్, లేక మెంటలీ, ఫిజికలీ, అది సైంటిఫికలీ ఏమో అయింటుంది అని. నా అనుభవం చెప్తానండి. నేను 100% చెప్పలేను అది డ్రీమ్, అది స్వప్నం అని. ఇప్పుడు నాకు ఎక్కడో అనిపిస్తుంది, ఆ గాలిలో తేలుతూ ఉన్నట్టు నాకు అనుభవం అయింది కదా, అదే నా ఆత్మ. ఆ రెడ్ కలర్ లైట్ అని చెప్పాను కదా, అదే దేవుడు అని నేను ఎక్కడో నాకు ఈ నమ్మకం. ఎలా అంటే ఎవరో ఒకరు నాకు చెప్పారు, ఈ దేవుడు లైట్ రూపంలో ఉంటాడు అని. ఆ రక్తం కలర్లో ఉన్నది దేవుడు, నేను గాలిలో తేలుతూ వెళ్తాను కదా, అది నా ఆత్మ అని నాకు ఎక్కడో నమ్మకం. ఎంత ఆలోచించినా సరే అది కేవలం స్వప్నం అని నేను చెప్పలేను. ఇలాంటి అనుభవం నాకు జరిగింది. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. కానీ ఇలాంటి ఎక్స్పీరియన్స్ నాకు అయ్యింది. నాకు ఎక్కడో నమ్మకం, ఆత్మ ఉంది, దేవుడు ఉన్నాడు అని. ఓకే, నేను ఇప్పుడు 100% చెప్పలేను అది నిజంగా ఆత్మ అని, కానీ నాకు అలాంటి అనుభవం అయింది. ఎందుకు చెప్తున్నానంటే అందరికీ ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది, చనిపోయాక ఎక్కడ వెళ్తామో, ఆత్మ ఉందా లేదా అని. సో నాకు జరిగిన అనుభవం మీకు చెప్తున్నా. సో అందరికీ ఒక ఐడియా వస్తుంది, ఒక ఫీలింగ్ వస్తుంది, ఓ ఒకవేళ ఉండొచ్చునేమో, అది ఆత్మే కావచ్చు, అది రెడ్ కలర్ లైట్ అది దేవుడే కావచ్చు అని ఒక నమ్మకం వస్తుంది, ఎక్కడో ఒక ఐడియా వస్తుంది అందరికీ. అందుకే నేను నా ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తున్నా. Thank you.